Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక సత్య అలానే క్రిష్ మధ్యలోకి వాళ్ళ నానమ్మ వచ్చి, మీ ఇద్దరికీ ముహూర్తం పెట్టేంత వరకు ఇలానే మీ మధ్యలోనే పడుకుంటాను అని చెప్పటంతో ఇక క్రిష్ అయితే ఆశలన్నీ అడియాసలైపోయినాయి అని చెప్పేసేసి ఫీల్ అయిపోతూ ఉంటాడు. ఇక రాత్రంతా పక్క రుద్ర వచ్చేసి తాగుతూనే ఉండటంతో రేణుక బాటిల్ తీసుకొని, ఏమయ్యా నీకు ఆరోగ్యం కూడా ఈ మధ్య బాగోపోతే హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ మందు తాగొద్దు అని చెప్పారు కదా, అయినా నువ్వెందుకయ్యా మందు తాగుతున్నావు, డాక్టర్ చెప్పినట్టు వినాలి కదా అని అనగానే పక్కకు పోవే నువ్వు అని చెప్పేసి తన భార్యని సైతం లెక్క చేయకోకుండా అలానే తాగుతూ ఉంటాడు. ఏంటి యూత్ ప్రెసిడెంట్గా నాకన్నా చిన్నోడైనా నా తమ్ముడికి నుంచోపెట్టి నన్నేమో వెనకాతల కుక్కలా తిప్పుకుంటాడా మా బాపు, చెప్తా చెప్తా నా తమ్ముడు యూత్ ప్రెసిడెంట్ ఎలా అవుతాడో, నా బాపు ఈ ఏరియాకి ఎమ్మెల్యే ఎలా అవుతాడో అది నేను చూస్తాను అని చెప్పేసేసి ఇక రుద్ర అయితే చాలా ఇదిగా ఆలోచిస్తూ ఉంటాడు. ఏదో రకంగా దెబ్బ కొట్టాలి, నా బాపుకి పెద్ద కొడుకే దిక్కు అనేటట్టు చెయ్యాలి అని చెప్పేసేసి రుద్ర ఆలోచిస్తూ తాగుతూనే ఉంటాడు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే సత్య ఉదయాన్నే లేచి ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా హాల్లోకి వచ్చి బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటారా. ఇలా అంతా బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉండగా ఇక సత్య అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. క్రిష్ ఏమో అమాంతం సత్యను అలానే చూస్తూ ఉంటాడు. ఇక అలానే చూస్తూ ఉంటూ టిఫిన్ కూడా తినుకోకుండా ఇక నడుము గిల్లటంతో సత్య ఒక్కసారిగా షాక్ అయిపోయి గట్టిగా అరుస్తుంది. అందరూ కూడా సత్య వైపే చూస్తూ ఉంటారు. సత్య మాత్రం నోరెళ్ళ పెట్టి అలానే ఉండిపోవటంతో, ఏంది ఇప్పుడు దాకా బాగానే వడ్డించావు కదా, ఇప్పటికిప్పుడు నీకేమైంది, గట్ల అరిసినావేంది అని చెప్పేసేసి సత్యని అడగంగానే, అంటే అది అత్తయ్య అది అది చీమ కుట్టింది అని చెప్పేసి అనగానే, ఏంది చిన్న సీమ కుట్టినందుకే గిట్లా అయిపోతున్నావా నువ్వు అని చెప్పేసి అనగానే, అవునవును అని చెప్పేసి క్రిష్ వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. అయితే ఇక వెంటనే నానమ్మ వచ్చేసేసి, అరే అర్జెంటుగా పంతులు గారిని పిలిపించండిరా అని అనగానే, అదేంటమ్మా ఇప్పటికిప్పుడు పంతులు గారిని పిలిపించమంటున్నావు అని అనగానే, సత్యకి అది చీమ కుట్టలేదురా, నీ చిన్న కొడుకే కుట్టాడు అని చెప్పేసి అనగానే క్రిష్ ఒక్కసారిగా వాళ్ళ నానమ్మ వైపు సీరియస్గా చూస్తూ ఉంటాడు. అయితే అయిందిలే కానీ ఈ ముసలిది ముహూర్తం పెట్టించేస్తుందిలే అమ్మయ్యా అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ నవ్వుతూ ఉంటారు. ఇక రుద్రాకి మాత్రం తన అత్త భైరవికి మాత్రం కోపం అనేది పెరిగిపోతూ ఉంటుంది. ఇక వెంటనే పంతులు గారిని కూడా పిలిపించడంతో వీళ్ళందరూ బ్రేక్ఫాస్ట్ చేసి హాల్లో కూర్చోగానే నమస్కారం మహదేవయ్య గారు అని పంతులు గారైతే వచ్చేస్తారు. నమస్కారం నమస్కారం. ఇదిగో పంతులు, నువ్వు ఎటువంటి ముహూర్తం పెడతావో నాకైతే తెలీదు. నా చిన్న కొడుకు కూడా సంవత్సరం తిరిగేసరికి నాకు వారసుణ్ణి ఇవ్వాలి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే మొత్తానికి గంటల పంచాంగం అంతా చూసిన తర్వాత, అయ్యా మీరు చెప్పిన పట్టు జాగ్రత్తగా చూసి మీకు మంచి వారసుడు వచ్చే ముహూర్తం అయితే 2 ముహూర్తాలు ఉన్నాయ్యా. అది ఒకటి ఈ రోజు రాత్రికి, ఇంకా ఒక వారం రోజులు పోయిన తర్వాత ముహూర్తం ఉంది. మీకు ఏది ఖాయం చేయమంటే అదే చేస్తాను అని పంతులు గారు చెప్పంగానే క్రిష్ మరీ వారం రోజులది వద్దులేండి, ఈ రోజు ముహూర్తమే ఖాయం చేసేయండి అని చెప్పేసేసి క్రిష్ చెప్పంగానే ఆ పంతులు ఆ ముహూర్తమే ఖాయం చేసేద్దాం, మా సిన్నోడు ఈ భూమి మీద ఆగట్లే అని చెప్పేసి మహాదేవయ్య కూడా అంటూ ఉంటారు. సరే అయితే భైరవి అంటూ ఉంటుంది, అదేందయ్యా వారం రోజులైతే అన్నీ ఏర్పాటు చేసుకోవచ్చు, ఇప్పుడికిప్పుడంటే ఎట్లా, అన్నీ చెయ్యాలి కదా ఇంట్లో పనులు అని అనగానే నేనున్నాను కదా అత్తమ్మ, మనం అందరం కలిపి ఒక్కొక్క పని చేసేస్తే అయిపోతుందిలే అని చెప్పేసేసి రేణుక కూడా అంటుంది. అవునవును అని చెప్పేసేసి అనటంతో ఇక క్రిష్ సత్యల ముహూర్తానికి అయితే ఆ రోజు నైట్కి ముహూర్తాన్ని అయితే ఫిక్స్ చేసేస్తారు. ఇక క్రిష్ వచ్చేసేసి లోపలికి వెళ్ళంగానే సత్య వెళ్ళి, ఏంటి ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా, అంతమంది మధ్యలో నేను గట్టిగా అరిచి ఎంత బుక్ అయిపోయానో నీకేం తెలుసు అని అనగానే, పోనీలే నువ్వు గట్టిగా అరిచినావు కాబట్టే మా బాపు మనకి ముహూర్తం పెట్టిండు అని చెప్పేసేసి ఇక క్రిష్ కూడా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక భైరవి వెళ్ళి పంకజం దగ్గర, ఏందే ఏంటి నేను చెప్పింది ఏం చేశావు అని అనగానే, అయ్యో అమ్మగారు మీరు చెప్పింది చెప్పినట్టే చేశానమ్మగారు, అందుకని ఈ టైం అయింది. ఇదిగోండి ఈ పౌడర్ సత్యమ్మ వెళ్తున్న పాల గ్లాసులో చిటికెడు కలిపారనుకోండి, తాగిన 2 నిమిషాలకే గురక పెట్టి నిద్రపోవటం ఖాయం అని చెప్పి అనగానే, అవునవును ఆ రోజు బోనాల పండగ కూడా ఇలానే చెప్పావు, మజ్జిగలో కలిపి అనగానే కుప్ప కూలిపోతుంది అని చెప్పేసి, అది ఏ కుప్ప కూలిపోకుండా చక్కగా అమ్మవారికి బోనం సమర్పించి దాని మంచితనాన్ని దాని నిజస్వరూపాన్ని నిరూపించుకుంది. ఈ రోజు కూడా మనం ఇది దీనిలో సక్సెస్ అవ్వలేదే అనుకో, ఆ తర్వాత ఈ చిన్న కోడలు కూడా నాకు వారసుని తీసుకుని వచ్చి పెట్టిద్ది, దీని పీడ నేను ఇప్పుడప్పుడే వదిలించుకోలేను అని చెప్పి అనగానే, అమ్మగారు ఈసారికి నా మాట వినండి, ఈ పాలు గ్లాసుల్లో వేసిన తర్వాత తప్పకుండా వాళ్ళు నిద్రపోతారు అని చెప్పేసేసి పంకజం భైరవి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే సత్య అప్పుడే బయటకు వచ్చి వీళ్ళిద్దరి మాటలు కూడా విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. బోనాల పండుగ రోజు మజ్జిగలో నాకు ట్యాబ్లెట్ మిక్స్ చేశారా, ఎందుకని చెప్పేసి అత్తయ్య నా మీద ఇంత కోపాన్ని పెంచుకున్నారు. ఒక పక్క క్రిష్ ఎంతో ఎప్పటి నుంచో ఇటువంటి రోజు రావాలని అనుకుంటున్నారు. ఒక క్షణం నేను ఆలస్యం అయ్యి ఇదంతా వినకపోతే నిజంగానే గురక తీసి నిద్రపోయేవాళ్ళం. తర్వాత క్రిష్ చాలా ఫీల్ అయ్యేవాడు అని చెప్పేసి సత్య అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా మహాదేవయ్య తన కొడుకుని రెడీ చేస్తూ ఉంటే సత్యని తన తోటి కొడుకు రేణుక రెడీ చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక పాల గ్లాసు అనుకున్నట్టుగానే పౌడర్ మిక్స్ చేసేసి సత్యని క్రిష్ని లోపలికైతే పంపిస్తారు. ఇక వెంటనే సత్యని క్రిష్ని లోపలికి పంపించగానే సత్య ఏమో పాల గ్లాస్ రావటంతో క్రిష్ అమాంతం పాల గ్లాస్ తీసుకుంటూ ఉంటే, వద్దు క్రిష్, చాలాసార్లు ఈ పాల గ్లాస్తోనే వచ్చాం కానీ మనకి కలిసి రాలేదు కదా అని చెప్పేసి చిన్న పక్కన ఒక మొక్క ఉంటే ఆ మొక్కలో పోసేస్తుంది సత్య. ఆ తర్వాత ఎప్పటి నుంచో ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉన్న మిస్అండర్స్టాండింగ్స్ మూలాన ప్రేమ లేదు అనుకుంటూ దూరంగా ఉంటారు కదా సత్య క్రిష్లు. అటువంటిది ఇన్ని రోజుల తర్వాత సత్య క్రిష్లు అయితే ఒకటి అవుతారు. వీళ్ళిద్దరికీ ఫస్ట్ నైట్ కూడా జరిగిపోతుంది. ఇక మార్నింగ్ అయితే అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇక మన ఇంట్లో ఉన్న అత్తయ్య భైరవి సత్య ఎలా వస్తుందా, గురక తీసి నిద్రపోయిందా, లేకపోతే వీళ్ళ ఇద్దరికి మధ్యన జరగరాంది జరిగిపోయిందా అని చెప్పేసేసి భైరవి ఒక్కసారిగా వెయిట్ చేస్తూ ఉంటూ ఉంటుంది. అయితే ఉదయం లేచేస్తుంది సత్య. లేవంగానే అద్దంలో చూసుకుంటుంది. ఇలా రెండు అడుగులు వేసి, అమ్మో ఇప్పుడు నేను ఇలా వెళ్ళాను అంటే అత్తయ్యకి మాకు ఫస్ట్ నైట్ జరిగిపోయిందని తెలిసిపోతుంది. ఎవరైనా జరిగినా జరగకపోయినా ఇలానే వెళ్తారు, కానీ నేనేంటో ఇప్పుడు మళ్ళీ మేకప్ వేసుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి మళ్ళీ అంతా నీట్గా రెడీ అయ్యి బొట్టు అంతా నీట్గా పెట్టుకొని చక్కగా పర్ఫెక్ట్గా పేరంటానికి వెళ్ళినట్టుగా రెడీ అయ్యి సత్య అయితే బయటకు వచ్చేస్తుంది. అదే సమయంలో భైరవి కంగారు పడిపోతూ డోర్ దగ్గరే ఉండి సత్యను చూడంగానే కళ్ళు రెండు పెద్దవి చేసుకొని, హమ్మయ్యా నిజంగానే పంకజం పాలు బాగానే పనికొచ్చినాయి, ఆ పౌడర్ ఏదో నిజంగానే నన్ను ప్రాణంతో నిలబెట్టింది అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. ఇక సత్య వాళ్ళ అత్తయ్య వైపు చూస్తూ ఉంటుంది. సరే సరే వెళ్ళి రెడీ అవ్వు, కాఫీ పెట్టాలి కదా అని చెప్పి అనగానే, అలానే అత్తయ్య అని చెప్పేసేసి సత్య సైలెంట్గా వెళ్ళిపోతుంది. ఇక వాళ్ళ అత్తయ్య అమ్మయ్య ఏమీ జరగలేదు అని అనుకుంటూ ఉంటుంది. సత్య ఏమో ఇలాంటి వాళ్లకు ఇలానే పెట్టాలి, నాకు బాగా అర్థమైంది, ఇక నుంచి మిమ్మల్ని ఇంకా కనిపెడతాను అత్తయ్య అని చెప్పేసి సత్య ఏమో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోపక్క రుద్ర ఏమో తన గర్ల్ ఫ్రెండ్ ఉంటుంది కదా, తన దగ్గరకు వెళ్తుండటంతో ఏందయ్యా ఏంది రేణుకకు ఇడాకులు ఇచ్చేస్తాను అన్నావు, నన్ను పెళ్లి చేసుకుంటాను అన్నావు, అది అవలే, పోనీ నువ్వేమైనా రోజు రోజుకి రోజు రోజుకి ఎదుగుతావు అనుకుంటుంటుంటే నీ తమ్ముడు నీ తమ్ముడికేమో పార్టీ ప్రెసిడెంట్ అధికారం ఇచ్చి నీకేమో చిన్న చితగా గొడవల మీదకి పంపిస్తారా? ఇలా అయితే నువ్వెప్పుడు ఎదుగుతావు అని అనగానే, చీచి కట్టుకున్న దాని దగ్గర నా పరువు పోయింది, దీని దగ్గర నా పరువు పోయింది అని చెప్పేసేసి రుద్ర ఫుల్గా డ్రింక్ చేసేస్తాడు. ఆగయ్యా ఆగు అని అంటూ ఉంటుంది. లేదు తేల్చేస్తాను, పూర్తిగా తేల్చేస్తాను అని చెప్పేసేసి ఇక రేపే పార్టీ ప్రెసిడెంట్గా, యూత్ ప్రెసిడెంట్గా అధికారాన్ని ఇస్తామని చెప్పేసి పార్టీ వాళ్ళు వచ్చేసేసి మీటింగ్ కండక్ట్ చేస్తామని, ఆ మీటింగ్లోనే అవార్డు ఇస్తామని, అధికారాన్ని ఇస్తామని చెప్పటంతో అందరూ ఆ పార్టీకి రెడీ అవుతూ ఉంటారు, ఆ ప్రెస్ మీట్కి అన్నిటికీ కూడా. అదే సమయంలో రుద్ర ఇక మన క్రిష్ పార్టీ యూత్ ప్రెసిడెంట్గా అధికారం తీసుకోవడానికి వెళ్ళకోకుండా రౌడీల చేత అడ్డుపడతాడు. మరి రౌడీల చేత అడ్డుపడినప్పటికీ కూడా క్రిష్ చక్కగా వెళ్ళి అధికారాన్ని తీసుకోబోతున్నాడా లేదా, లేకపోతే క్రిష్ ప్రాణానికి హాని తలబెడుతున్నాడా రుద్ర, మరి నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.